మే 20, 2024.
Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. హబక్కూకు రాసిన గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం. ఆత్మ వలననే విశ్వాసమును, ఆత్మ వలననే స్వస్థపరచు శక్తియు అనుగ్రహింపబడును. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. ఆత్మ వలననే విశ్వాసమును, ఆత్మ వలననే స్వస్థపరచు శక్తియు అనుగ్రహింపబడును. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.